30,000 కోట్ల ప్రాజెక్టుగా ఇది ఎలా తయారైంది? Chandrababu గారు 45 మీటర్స్ ఫుల్ స్టోరేజ్ కెపాసిటీలో నడిపితే 55,000 కోట్ల రూపాయల ప్రాజెక్టుగా ఇది తేల్చాడు. మరి ఇప్పుడు సడన్ గా అది తగ్గి ఎలా 30,000 కోట్లకు వచ్చింది? ఇప్పుడు వీళ్ళు అంటున్నది ఏమిటంటే 30,000 కోట్ల రూపాయలు ప్రాజెక్టుగా దీన్ని తేల్చాము, ఆల్రెడీ మేము 17,000 కోట్ల రూపాయలు 12,000 కోట్ల రూపాయలు ఇచ్చాము, 5,000 కోట్ల రూపాయలు రిలీజ్ చేశాము, బ్యాలెన్స్ ఇవ్వాల్సింది 12,000 కోట్ల రూపాయలు మాత్రమే అని ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. అంటే దీని ఫస్ట్ ఫేజ్ లేదు, సెకండ్ ఫేజ్ లేదు, దీనికి ఇదే పోలవరం ప్రాజెక్టు, వాళ్ళ ప్రకారం ఇదే పోలవరం ప్రాజెక్టు 30,000 కోట్లకు ఎలా వచ్చింది ఈ ప్రాజెక్టు? మరి Chandrababu గారు రీహాబిలిటేషన్ కోసమే 33,000 కోట్ల రూపాయలు అవుతుంది, టోటల్ ప్రాజెక్ట్ కాస్ట్ 55,000 కోట్ల రూపాయలు అన్నప్పుడు దీన్ని 30,000కు ఎట్లా తెచ్చారు? ఇట్లా తెచ్చారు. ఆ 85 కుటుంబాలకి R&R ఇవ్వకపోతేనే ఈ ప్రాజెక్ట్ కాస్ట్ తగ్గుతుంది. ఇట్లా తెచ్చారు,
అంటే మేడం గారు, ఇప్పుడు ప్రత్యేక హోదా లాగానే ఇప్పుడు ఈ పోలవరం కూడా పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తుంది మీరు అంటున్నారా?
చేస్తున్నారు, ముమ్మాటికి చేస్తున్నారు, మోసం చేస్తున్నారు. మోడీ చేస్తున్న మోసంలో Chandrababu గారు, పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు అందరూ భాగమయ్యారు. ఎలా అయితే ఈ ముగ్గురు కలిపి ప్రత్యేక హోదాను కూనీ చేశారో అలాగే ఈ ముగ్గురు కలిపి మళ్ళీ ఈ పోలవరంని కూడా కూనీ చేస్తున్నారు. ప్రత్యేక హోదా గురించి ఒక్కరు కూడా మాట్లాడటం లేదు. మన బిడ్డల భవిష్యత్తు బొగ్గన్నా పర్వాలేదని ఎట్లయితే ముగ్గురు నాయకులు వాళ్ళ స్వార్థం కోసం ఆలోచించారో ఇదే ముగ్గురు నాయకులు అధికారంలో ప్రతిపక్షంలో ఉన్నారు. ఇప్పుడు పోలవరం గురించి కూడా ఒక్కరు కూడా మాట్లాడరు.
మేడం, ఒక సెపరేట్ క్వశ్చన్. ఎన్సీఎల్టీలో జగన్ ఒక కామెంట్ చేశారు, ఏంటంటే దొంగ పత్రాలు సృష్టించి సర్పంచ్కి ఒక షేర్లు బదిలీ చేశారు, ప్రేమ, దొంగ ప్రేమ అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
మసాలా మసాలా మసాలా. అమ్మ, నాకేం అభ్యంతరం లేదు మీ క్వశ్చన్స్ ఆన్సర్ చేయడానికి. కానీ నిన్న ఏం జరిగిందో తెలుసా? నేనేమో గొంతు చించుకొని ఇక్కడ వక్ఫ్ బిల్ అమెండ్మెంటులో ముస్లిమ్స్కి అన్యాయం జరిగింది అని అరిచి అరిచి పెట్టానా? ఒక్కరన్నా కవర్ చేశారా?
అంతకంటే కదా కొత్త విషయాలు చెప్పారు కదా.
చెప్పాను నేను ఇప్పుడు. అందుకే ఇంతగా నేను గొంతు దించుకొని పోలవరం గురించి మాట్లాడా కదా, నేను ఏం మాట్లాడినా అదే కవర్ అవుతుంది. I'm not here for me, I'm here for the Congress party. I'm the chief of Congress party. ఏమనుకుంటున్నారండి మీరంతా?
అది కూడా
పోనీ అది కూడా కవర్ చేశారు, ఇది కూడా మీరు క్వశ్చన్స్ అడిగితే నాకు చెప్పడానికి అభ్యంతరం లేదు. బట్ the whole thing అసలు మొత్తానికి మీరు అసలు నన్ను కవరే చేయరు. సో నేను ఇక్కడ రాజకీయాల్లో ఉన్నది నేను జగన్మోహన్ రెడ్డి గారిని బీట్ చేయడానికి మాత్రమేనా? ఎట్లా కనిపిస్తున్నారు?
మీకు అందరికీ కూడా అర్థం కావాల్సింది ఏమిటి అంటే, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాకపోతే ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా రాదు, పోలవరం ప్రాజెక్టు ఫుల్ కెపాసిటీలో రన్ కాదు, 30 లక్షల ఎకరాలకు నీళ్లు రావు. మీకు అందరికీ అర్థం కావాల్సింది ఏమిటి అంటే, కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొస్తే మాత్రమే ఇవన్నీ సాధ్యము. I'm here for that. Congress party బలపడితేనే ముస్లింలకు కానీ, మైనారిటీలకు కానీ, బడుగు బలహీన వర్గాలకు కానీ న్యాయం జరుగుతుంది, రాజ్యాంగం బ్రతుకుతుంది, ప్రజాస్వామ్యం బ్రతుకుతుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలన్నా, విభజన హామీలలో ఏ ఒక్కటి నెరవేరాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. దేశం మొత్తానికి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవ్వాల్సిన అవసరం ఉందో లేదో కానీ ఆంధ్ర రాష్ట్రానికి చాలా చాలా ఉంది. ఎందుకంటే ఒక రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే మనకు ప్రత్యేక హోదా వస్తుంది, పోలవరం ప్రాజెక్ట్ అవుతుంది, విభజన హామీలన్నీ నెరవేరుతాయి. ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎంత తొందరగా అర్థం చేసుకుంటే వాళ్ళ జీవితాలు అంత తొందరగా బాగుపడతాయి.
మేడం, మోదీ గారు ఈ నెలలో మళ్ళీ అమరావతి పునర్నిర్మాణాని కోసం శంకుస్థాపనకి మళ్ళీ వచ్చే అవకాశం ఉంది ఈ నెలలో. మీ కాంగ్రెస్ పార్టీ నుంచి ఏమన్నా కార్యాచరణ ఉందా ఈ విషయంలో?
మోడీ గారు వస్తున్నారు, మమ్మల్ని కూడా దగ్గరికి రాణిస్తారు అంటే మేము కూడా దగ్గరికి వచ్చి ధర్నా చేస్తామండి. మోడీ గారి దగ్గరికి రాణిస్తారా మమ్మల్ని? హౌస్ అరెస్ట్ చేస్తారు కదా. ఎందుకు వస్తున్నారండి మోడీ గారు? మళ్ళీ నాకు తెలియక అడుగుతాను. ఒకసారి వచ్చారు మోడీ గారేం కొత్తగా ప్రధానమంత్రి అవ్వలేదు, Chandrababu గారు కొత్తగా ఏం ముఖ్యమంత్రి కాలేదు. 2014లో కూడా Chandrababu గారు ముఖ్యమంత్రి అయ్యారు, మోడీ గారు ప్రధానమంత్రి గారు అయ్యారు. వచ్చారా? మట్టి తీసుకొచ్చారా? మన ముఖాన్ని మట్టి కొట్టిపోయారా?
అంటే మేడం మరోసారి
ఇప్పుడు సున్నం కొట్టడానికి వస్తున్నారా మళ్ళీ?
మేడం, పోలవరం ప్రాజెక్ట్ జాతీయ ప్రాజెక్టు. ఇప్పుడు ఇక్కడ మీకు ఎంపీలు లేకపోవచ్చు, ఇది ఒక జాతీయ ఉద్యమంగా మీరు తీసుకెళ్ళే ఆలోచన చేస్తున్నారు. ఇండియా కూటమిలో ఉన్న పార్టీల మద్దతుతో ఢిల్లీ స్థాయిలో ఏమైనా ఉద్యమం చేసే అవకాశం ఉందా?
మన రాష్ట్రంలో మన నాయకులు పట్టించుకోవటం లేదు. నేను ఎక్కడికి పోయి ఎందుకు కొట్లాడతా? నేను Chandrababu గారి ఇంటి ముందు కొట్లాడతా, నేను పవన్ కళ్యాణ్ ఇంటి ముందు కొట్లాడతా.
బీజేపీ మోసం చేస్తుంది అన్నారు కాబట్టి
మోడీ ముందు ఇంటి ముందు మోడీ ముందు ఇంటి ముందు కూడా చేయొచ్చు కదా, నేషనల్ స్థాయి.
ఇక్కడ ముందు ప్రజలకి, నాయకులకి ఇక్కడ అర్థం కావాలండి, ఎంత బ్లేటెంట్గా కేంద్ర బడ్జెట్లో మన పోలవరం ప్రాజెక్టుని హైట్ తగ్గిస్తున్నాము అని నిర్మలా సీతారామన్ గారు 41 మీటర్స్కే అని అంత క్లియర్గా స్పెసిఫై చేస్తే ఒక్కడంటే ఒక్క మగాడు మాట్లాడాడండి?
అంటే కేసీఆర్తో కుమ్మక్కయ్యి ఆయన ప్రతిపాదన మేరకు, ఆయన కోరిక మేరకే హైట్ తగ్గించారని చెప్పేసి TDP వాళ్ళు కానీ విమర్శించారు.
కేసీఆర్తో ఎవరు కుమ్మక్కయ్యారు?
జగన్
గవర్నమెంట్, గత గవర్నమెంట్.
దానికోసమైనా ప్రపోజల్ పెట్టింది కూడా అదే అన్నట్టుగా చెప్తున్నారు.
ఇప్పుడు అందరూ కలిసి కూర్చోండి, మాకు అభ్యంతరం లేదు. కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి గారు, Chandrababu గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు కూర్చొని మాకు అది 45 మీటర్స్గా దాన్ని తీర్చిదిద్దండి, అంతే. మీకు దండం పెట్టి అడుగుతున్నాం. Thank you.
Madam, SC వాళ్ళకి లోగోతో
సరే, ఏది కవర్ కాదు అమ్మా.
ఇది అయిపోయింది మేడం, లైవ్ అయిపోతుంది మేడం.
పోలవరం ప్రాజెక్టు 30 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే ప్రాజెక్టు, మీకు అర్థమవుతుందా?
అర్థమైంది మేడం, అది కూడా క్లారిటీ అవసరం కదా.
ఆహా, మీరు నాకు కవరేజ్ ఎందుకు ఇవ్వరు? వక్ఫ్ ఎందుకు ఇవ్వలేదు కవరేజ్?
వచ్చింది కదా మేడం.
ఇవ్వలేదు, ఇవ్వలేదండి, నాకు అనిపించలేదు. ఏదమ్మా నాకు ఈనాడు పేపర్ ఎక్కడుంది? ఈనాడు పేపర్ ఉందా?
దానికి
పోనీ ఈనాడన్నా కవర్ చేసిందా చూద్దాం, ఒక్క నిమిషం.
క్లారిటీ అవసరం కదా, అందుకోసం దానికనే
ఇది నా ఆక్రోశం అంటే వినండి, this is not right కదా. మేము ప్రజా సమస్యల మీద మాట్లాడితే మీరు ఎందుకు కవరేజ్ ఇవ్వటం లేదా అని అడుగుతున్నాను నేను.
ముందు రోజు మీరు ప్రకటన రిలీజ్ చేశారు కదా మేడం, ముందు రోజు కూడా మీరు ప్రకటన రిలీజ్ చేశారు కదా, అది కవర్ అయ్యింది. ఏ వస్తువు సంబంధించి బిల్లు మీద ముందు రోజు కూడా మీరు ప్రకటన రిలీజ్ చేశారు మీ పేరు
అంతేనా? జన్మలో ఒకేసారి మాట్లాడాలా? వక్ఫ్ గురించి మాట్లాడకూడదా?
కవర్ అయింది కదా, కవర్ అయింది కదా.
ఇదిగో ఈనాడు పేపర్,
మరి రెట్టింగ్ అది ఇది దగ్గర కవర్ అయ్యింది.
ఒక్క నిమిషం. ఈనాడు, ఈనాడు
ఇదిగో
సునీతను చంపరని గ్యారంటీ ఏంటి? ఈనాడు. నిన్న దేని మీద ప్రెస్ మీట్ జరిగిందండి?
మేడం మొన్న మీరు ప్రకటన రిలీజ్ చేశారు మేడం వక్ఫ్ మీద, అదే బిల్లు మీద.
జ్యోతి చూపించాను, జ్యోతి చూపించాను.
జ్యోతి చూపించండి. మిగతా పేపర్లు ఏమన్నా?
ముందు రోజు మీరు ప్రకటన ఇచ్చారు కదా, మళ్ళీ సేమ్ అదే విషయం మాట్లాడారు ఒక బోర్డు ఒక బిల్లు మీద.
అరే పార్లమెంటులో అన్ని గంటల పాటు so many members are talking about the Waqf board.
కాదనట్లేదు, ముందు మాట్లాడారు కదా
ఎంతమందికి అన్యాయం జరుగుతుందండి, అది కవర్ చేయరా?
ముందు రోజు సేమ్ విషయం మళ్ళీ అగైన్ మళ్ళీ మీరు మాట్లాడారు, అందుకోసం కవర్ అయింది.
అవినాష్ని, అధికారులని అవినాష్ బెదిరించాడు. ఇది ఏబిఎన్. ఏబిఎన్ అంటే జ్యోతి.
అదే ఆంధ్రజ్యోతి అమ్మ, ఇది హెడ్డింగ్.
మళ్ళీ పక్క పక్కన ఇది ఆంధ్రజ్యోతి.
తగ్గించారు ఆంధ్రజ్యోతి.
తల్లి చెల్లి మోసం చేశారు, దాని కిందే అధికారులకు అవినాష్ బెదిరింపులు.
ఒక బిల్ గురించి లేదు.
వక్ఫ్ అని ఒక్క స్పెల్లింగ్, ఒక్క వర్డ్ ఎవడన్నా ఒక్కరన్నా కవర్ చేశారండి? ఇది అన్యాయం కాదా?
కూడా ఇది
మీరు ఆలోచించుకోండి, ఇది అన్యాయం అవునా కాదా?
ముందు రోజు మీరు ప్రకటన రిలీజ్ చేశారు కదా, వాస్తవం కదా. ముందు రోజు ప్రకటన రిలీజ్ చేయడం వాస్తవం.
లేదమ్మా,
మీరు
ఏమో నాకు తెలియదు. I don't know what you're talking about, but నాకైతే ఈరోజు కనిపించలేదు.
బిల్
సూరిబాబు గారు, నిన్న ప్రెస్ మీట్ యొక్క హాఫ్ అవర్లో మీరు వాచ్ చేశారు. అధర్మ.
సో నేను ప్రెస్ మీట్ పెట్టింది ఎందుకు? నేను అవినాష్ గురించి మాట్లాడడానికా?
కేడర్ కాబట్టి కవర్ చేయండి.
అదే ఎందుకు కవర్ చేశారంటున్నా నేను, అది నా కంటెన్షన్. ఇప్పుడు నేను ఎన్సీఎల్టీ గురించి మాట్లాడితే మీరు అదే కవర్ చేస్తారు.
So will speak.
Separate ఇది సపరేట్ అయిపోయింది మేడం, ఆల్రెడీ గ్యాప్ వచ్చింది.
సో ఈసారి కనుక మీరు కవర్ చేయకపోతే పోలవరం, ఇంకొకసారి నేను మీరు అడిగిన ప్రశ్నలకి ఏది సమాధానం చెప్పను. డీల్? డీలా? అది చెప్పండి నాకు, డీల్ అని చెప్పండి.
అలాగే మేడం.
ఓకే,
ఓకే మేడం, సరే దాని మీద క్లారిటీ ఇవ్వండి.
వాళ్ళు పంపిస్తారు పైన ఎడిటర్లు కదా.
ఈనాడు ఎవరున్నారు ఇక్కడ? ఓకేనా?
ఆయనకి దీని గురించి క్లారిటీ ఇవ్వండి మేడం, దాని గురించి తర్వాత.
ఆహా, రేపు మీరు పోలవరం గురించి నన్ను కవర్ చేయకపోతే మీరు అడిగిన ప్రశ్నలకి ఇంకా నేను జీవితంలో సమాధానం చెప్పను.
ఆల్రెడీ ఇప్పుడు లైవ్ లో చూశారు మేడం.
TV5 ఎవరమ్మా? ఓకేనా? ఏబిఎన్ ఎవరు? మిగతా వాళ్ళమ్మా? Everybody okay?
వీళ్ళందరికీ ఒక వాళ్ళ మేనేజ్మెంట్స్ okay అవ్వాలి కదా madam.
RTV okay. Everybody is going to cover Polavaram. So నేను ప్రజల సమస్యల గురించి మాట్లాడితే మీరు కవర్ చేస్తారు అని నాకు మాట ఇస్తున్నారు. ఓకే, నేను ప్రజా సమస్యల గురించి ఎప్పుడు మాట్లాడినా మీరు నాకు కవరేజ్ ఇస్తారు, ఇస్తున్నారు, పోలవరంతో సహా. ఓకేనా? ఆ పక్క మీడియా వాళ్ళు లేరు, మీరంతా వీడియోగ్రాఫర్లు. ఈ కండిషన్ మీద ఏమో ఆన్సరింగ్. ఓకే, మీ ప్రశ్న ఏమిటి?
అదే మేడం, ఎన్సిఎల్టీలో దొంగ పత్రాలు
ఇందాక తల్లి చెల్లి మోసం చేశారన్న.
సమర్పించి సరస్వతి పవర్ షేర్స్ తీసుకున్నారు అంతే తప్ప తల్లికి చెల్లి మీద ఉన్న ఒక దీన్ని ప్రేమ తప్ప నా మీద ఏమీ లేదు అన్నట్టుగా దీని మీద నేను వచ్చి ఇవి కూడా నేను అబ్జర్వ్ చేస్తున్నాను. గిఫ్ట్
జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా ఎంఓయూలో సంతకం పెట్టారు. తన చెల్లెలికి అంటే నా బిడ్డలకి ఈ ఆస్తులు అన్నట్టుగా సంతకం పెట్టారు. ఇంతవరకు కూడా ఒక్క ఆస్తి కూడా నా చేతుల్లో పెట్టలేదు. సరస్వతి సిమెంట్కు సంబంధించి ఎంఓయూలో అది నా భాగానికి వచ్చింది కాబట్టి దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు గిఫ్ట్ డీడ్ చేశాడు విజయమ్మ గారికి, నాకు కాదు. గిఫ్ట్ ఇచ్చేశాక షేర్స్ని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తల్లి మీదనే కేసు వేసి ఇచ్చిన షేర్లని నాకు మళ్ళీ వెనక్కి కావాలి అని అడుగుతున్నారు.
ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఆయన తల్లికి చేస్తున్న మోసం. జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఎఫెక్ట్ చేసే స్థాయి దాటిపోయారు. నన్ను Jagan Reddy does not affect me anymore. నాకు ఆస్తులు ఇస్తాడా ఇవ్వడా అన్నది I don't care. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు తల్లి మీద కేసు వేసిన వాడిగా మిగిలిపోతాడు. నా బిడ్డలకి, సొంత మేనల్లుడికి, సొంత మేనకోడలికి ద్రోహం చేసి వాళ్ళ ఆస్తులు లాక్కున్న వాడిగా మిగిలిపోతాడు. సొంత మేనల్లుడు మేనగోడల ఆస్తి కాజేయటానికి సుబ్బారెడ్డి లాంటి వాళ్ళ చేత ఎన్నైనా అబద్ధాలు చెప్పిస్తారు. సాయిరెడ్డి లాంటి వాళ్ళ చేత కూర్చోబెట్టుకొని ట్యూషన్ ఇచ్చి డిక్టేట్ చేసి మరీ ఎన్నైనా అబద్ధాలు చెప్పిస్తారు. ఇక జగన్ రెడ్డికి క్రెడిబిలిటీ ఉందో లేదో వైసీపీ వాళ్ళు ఆలోచన చేసుకో. Polavaram most important, please please.